గతంలో ఎన్నడూ లేని విధంగా వరదలు ముంచెత్తితే కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ కూటమి నాయకులు 24 గంటలు అందుబాటులోనే ఉండి సహాయక చర్యల్లో పాల్గొన్నారని నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ముప్పారాజా గుర్తు చేశారు. ఇవేవీ తెలియనట్లు వైసీపీ నేత దేవభక్తుని చక్రవర్తి విమర్శలకు దిగుతున్నారని ఆయన ఆక్షేపించారు. అప్పట్లో అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా నీట మునిగిన ఇళ్లలో నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని, అంత వరదలు వస్తే ఏ ఒక్క వైసీపీ నాయకుడు గాని సహాయక చర్యల్లో పాల్గొనలేదన్నారు. గత ప్రభుత్వం గుంతలమయంగా ఉంచిన రోడ్లను కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ప్రతి గ్రామాల్లో సీసీ రోడ్ల, బీటీ రోడ్లు వేస్తున్నామని తెలిపారు. ఎంపీ బాలశౌరి సహకారంతో అభివృద్ధి దిశగా పెనమలూరు నియోజకవర్గం దూసుకు వెళ్తుందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి పనులు దూసుకు వెళ్తుంటే చక్రవర్తికి కనిపించట్లేదా అని ప్రశ్నించారు. ఇవేవి కనపడనట్లు చక్రవర్తి మాట్లాడుతున్నాడంటే పెద్ద భూతద్దంలో కళ్ళజోడు చేయించాలా అని ప్రశ్నించారు.
అధికారులు నిద్రపోనివ్వలేదు. అలాగే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితే కలెక్టరేట్ బస్సులోనే వరద తగ్గే వరకు బస్సులోనే ఉండి ఈ వరదను సమీక్షించి అధికారులందరినీ అప్రమత్తం చేసి ప్రాణ నష్టం అనేది లేకుండా రాష్ట్ర ప్రజలందరినీ కాపాడిన పరిస్థితి మన రాష్ట్ర ప్రజలు మొత్తం చూసిన సంగతి మన చక్రవర్తి గారు ఆ రోజు చూసినట్లేరు. అంతేకాకుండా గత ప్రభుత్వం గెలిచిన 100 రోజుల్లోనే దాదాపుగా 3000 కిలోమీటర్లు ప్రతి గ్రామంలోనూ పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ కార్యక్రమం చేపట్టి ప్రతి గ్రామంలోనూ తారు రోడ్లే కావచ్చు, సిమెంట్ రోడ్లే కావచ్చు, ఎక్కడ ఏ రకంగా అనుకూలంగా ఉంటే ఆ రకంగా ప్రతి గ్రామంలోనూ గత ప్రభుత్వం నాశనం చేసి ఒక్క బొచ్చు కూడా వేయలేని పరిస్థితిలో ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లె నిండా కూడా పల్లెలో కూడా రోడ్ల ఏర్పాట్లు, శంకుస్థాపన కార్యక్రమాలు, అలాగే వాటికి పూర్తయిపోయిన సంఘటనలు కూడా కొన్ని ఉన్నాయని చెప్పేసి మన చక్రవర్తి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంటే ప్రజలకి ఏ రకమైన నిధులు కావాలి, గత ప్రభుత్వం కొంత నిధులు తీసుకొచ్చి వాటన్నింటినీ దుర్వినియోగం చేసిన పరిస్థితి తెలుసుకొని మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు, అటు కేంద్రంలో మన నరేంద్ర మోడీ గారు కావచ్చు, అలాగే నితిన్ గడ్కరీ గారు కావచ్చు, అలాగే ఎవరినైతే కలిసి నిధులు తీసుకురావచ్చో వాళ్ళందరినీ ఈయనకున్న అనుభవంతో కలిసి మన పార్లమెంటు పరిధిలో ఎక్కడెక్కడైతే వంతెనలు కావాలి, ఎక్కడెక్కడైతే సిఆర్ఎస్ ఫండ్ ద్వారా కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, అలాగే వంతెనలు కావచ్చు, మన డ్రైన్లు కావచ్చు, అలా మన 7 నియోజకవర్గాల్లో ఏమేమి కావాలో వాటన్నిటి గురించి ఇక్కడ కొంత సమయం యొక్క నియోజకవర్గాల్లో కేటాయించి వాటి గురించి ఆరా తీసుకొని అటు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ కొంత నిధులు ఏ రకంగా అయితే నిధులు రావచ్చో ఆయనకున్న అనుభవం ప్రకారం వాటన్నిటి గురించి అధికారులతో కానీ, మంత్రులతో కానీ, అలాగే కేంద్ర మంత్రులతో కానీ చర్చించి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే విధానం ఈ చక్రవర్తి గారికి అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి కనబట్టలేదని చెప్పి చెప్పవచ్చు. అంతేకాకుండా గత 100 రోజుల్లో మన ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు కూడా ఇంటింటికి ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉంటూ ప్రతి కూటమి ప్రభుత్వానికి దీన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూడ్చుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేర్చే విధానంగానే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది కూడా రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా సాధ్యపడుద్ది. ఈరోజు గత ప్రభుత్వంలో ఒక బొచ్చేసిన పరిస్థితి లేదు ఎక్కడా కూడా. ఒక బండి వేసుకుని వెళ్ళి కాళ్ళు చేతులు ఇరిగిపోయిన సంఘటనలు, అలాగే ఎన్నో లక్షల రూపాయలు పెట్టుకున్న బళ్ళు పాడైపోయిన పరిస్థితి, ఈ రోడ్లో తిరిగి పాడైపోయిన పరిస్థితి మనం అన్ని చూసాం. అంటే ఈరోజు పల్లె పండుగ కార్యక్రమంలో మన కంకిపాడు గ్రామంలోంచి పవన్ కళ్యాణ్ గారు దాన్ని ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామాలన్నింటిలో కూడా శంకుస్థాపన కార్యక్రమాలు దాన్ని మనం చూసే ఉన్నాం. అలాగే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ ఖజానా అనే దాన్ని పూర్తిగా కేంద్ర గవర్నమెంట్ నుంచి మనకు అనుకూలంగానే ఉన్నారు. అటు నరేంద్ర మోడీ గారు కావచ్చు, నితిన్ గడ్కరీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మనకి మన రాష్ట్ర అభివృద్ధికి కూడా సహకరిస్తారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రం వెళ్ళి వాళ్ళకి వివరించడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి మన రాష్ట్ర అభివృద్ధి పథంలో ఏ అయితే హామీలు ఇచ్చారో కొంచెం టైం పట్టవచ్చు, కొద్దిగా లేట్ అవ్వచ్చే కానీ నెరవేర్చడం మాత్రం ఖాయమని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తాను.